Sadguru Phulaji బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
కృప కావాలి. ఆ సద్గురు యొక్క కృపనే ఈ ధ్యాన మందిరం. మీ అందరికీ అందరూ ఎంతో అదృష్టవంతులు అనుకోవాలి. ఆది అనాది శంకర్ నుండి వచ్చిన ఈ ధ్యాన మార్గాన్ని ప్రతి ఒక్క మండలంలో బాబా గారు సంస్థల ద్వారా స్థాపించడం, ఆ శంకరుడి ధ్యాన మందిరమే ఇది. మనకు ధ్యానాన్ని ఇవ్వడం అంటే చాలా ఇది. పూజ పునస్కారాల్లో మనం మునిగి ఉన్నాము, కానీ ఆ పూజలు చేయడం నిజమే, వద్దని కాదు. కానీ ఒక 5 నిమిషాలు దీపం ముట్టించి అగరబత్తి ముట్టించి పూజ చేయాలి మన సంతోషం కోసం. కానీ మన లోపల ఉన్న ఆత్మను, జ్యోతిని దర్శించడానికి ధ్యానం కావాలి. ఇప్పుడు బయట మనం వత్తి పెట్టి నూనె పోసి దీపం వెలిగించాము జ్యోతిని. ఆ జ్యోతి నూనె వత్తి ఉన్నంత వరకే వెలుగుతూ ఉంటుంది. కానీ మన లోపల ఆరని ఆత్మజ్యోతి ఉంది. అఖండమైన ఆత్మ, మరణం లేని ఆత్మ మన లోపల ఉంది. ఆ ఆత్మజ్యోతిని దర్శించుకోవాలి, మనకు అప్పుడు మోక్షం లభిస్తుంది. ఆ మోక్షం లభించాలి, ధ్యానం దొరకాలి అంటే గురువు కావాలి, సద్గురువు కావాలి. కోట్లలో ఎన్ని యుగాలకు ఒక సద్గురు జన్మిస్తాడు, సంత మహాత్ముడు జన్మిస్తాడు. ఆ సద్గురువు యొక్క కృప కలిగితే మనకు ఆ వారి కృప ద్వారా మనం ధ్యానంలో కూర్చుండిపోతాం. ఎలాగంటే ఫస్ట్ విద్యార్థి 1వ తరగతి నుండి పరీక్షలు రాస్తూ సంవత్సరం సంవత్సరము సర్టిఫికెట్లు, ప్రోగ్రెస్లు పాస్ అవుతూ ఎలా మెట్లెక్కుతాడో డిగ్రీ వరకు ఇంకా బీఈడి కూడా చేయగలుగుతాం. అలాగే ఈ బాబా గారిది సహజ యోగ మార్గం. సహజంగా మనం ఎలా నిద్రిస్తున్నా, నడుస్తున్నా, ఎలా సహజంగా మనం శ్వాసను తీసుకుంటున్నామో అలాగే బాబా గారిది సహజ యోగము. మనం సహజంగానే ఇప్పుడు ఎలా కూర్చున్నాం 5 నిమిషాలు, అలాగే ప్రతిరోజు మీరు ఉదయం కానీ సాయంత్రము, మధ్యాహ్నము మనకు వీలున్న సమయము అప్పుడు ప్రశాంతంగా ఒక 15 నిమిషాలు, 20 నిమిషాలు, అర్ధ గంట కూడా ధ్యానంలో లీనమైపోవాలి. ఆ లీనమైతే ఏమవుతుందంటే మన మూలాధారం నుండి సహస్రదళం వరకు ఇక్కడ సుప్తావస్థలో ఉన్న కుండలిని శక్తి జాగృతి అయి అప్పుడు ఒక్కొక్క మెట్లు పై వరకు ఎక్కి ఇక్కడ మనకు జాగృతి అయి పరమాత్మ యొక్క దర్శనము మన దగ్గర లీనమైపోతాం. అప్పుడు ఈ ప్రపంచం ఏందో తెలియదు, ఈ సంసారం ఏంది, మన పనులేంది తెలగా ఆ పరదర్శనము మనకి ఇక్కడ భృకుటిలో మనకు స్థిరం దర్శనమైనప్పుడు ఆనందంగా అహం బ్రహ్మస్మి, ఎలా అయిపోతామంటే అహం బ్రహ్మస్మి అనేది ఆ గురు కృప ద్వారా ధ్యాన సాధనలో మన ఆత్మజ్యోతి, మనలో ఉన్న ఆత్మజ్యోతి మనకు దర్శింపజేయవారే సద్గురు అవుతుందో ధ్యానంలో ముక్తి. దాన్ని ఏమైతే మనకు జీవన్ ముక్తి, ఈ బంధాల నుండి, పాప నష్ట కర్మల నుండి మనకు అప్పుడు బయటపడతాము, విముక్తి కలిగి మోక్షం వరకు తీసుకెళ్లే మార్గము ఈ సహజ యోగ మార్గం బాబా గారి. అందుకని ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. మనం ఇక్కడ వచ్చినాము, ఈ జీవితం అశాశ్వతమైనది, క్షణ భంగురమైనది. ఎప్పుడు వెళ్తామో, ఎప్పుడు దేవుడు పిలిస్తే ఎప్పుడు వెళ్ళిపోతామో మనకు తెలియదు. ఎన్ని సంపాదించుకున్నా కూడా ఇక్కడనే వదిలిపెట్టి వెళ్ళవలసి వస్తుంది. కానీ ఒకటి ఈ సముద్రంలో మంథనం చేశారు. ఏది? వాసుకి సర్పము. ఆ వాసుకి సర్పం ఎక్కడ ఉంది? మన ఈడా పింగళ, మన శ్వాస ఉచ్ఛ్వాసలనే వాసుకి సర్పంను మందనం చేసి దాన్ని మూలాధారం నుండి సహస్రదళం వరకు నిద్రపోయి ఉన్న కుండలిని శక్తిని వాళ్ళు మేల్కొల్పి ఈ సహస్రదళంలో అమృతం దేవతలు దీన్ని దర్శించుకొని తాగినారు. అది బయట కనిపించే సముద్రము లేదు, రాక్షసులు లేరు, దేవతలు కనిపించిందా ఎక్కడైనా అని అంటారు బాబు, ఎక్కడా లేదు. కానీ అక్కడ పురాణాల్లో ఉన్నది నిజమే, అది బాహ్యంగా కాదు, మన అంతరంలో మన శరీరంలోనే ఉన్నది. ఈ నాభి ఒక సముద్రం అయితే ఈ శ్వాస ఉచ్ఛ్వాసలు వాసుకి సర్పము, ఈ మేరుదండము, వెన్నుపూస ఉందా, వెన్నుముక అంటాము, వెన్నుపాము అంటాము, ఇది మేరుదండము. ఈ మేరు పర్వతము మూలాధారం నుండి సహస్రదళం వరకు ధ్యానం ద్వారా దాన్ని తిరిగి వచ్చి అమృతం ఇక్కడ వాళ్ళు దేవతలు తాగినారు. అది మనము పొందాలి. అది మనం బాబాగారు ఇచ్చే మనకు దైవం యొక్క ధనము, అమృత భాండం. అది జ్ఞాన భాండాగారము. ఏమి చదువు ఇక్కడ అవసరం లేదు. చదువు సాయిబాబా గారు చదువుకోలే, పులాజీ బాబా గారు కూడా ఎవరు చదువుకోలే. కానీ ఆ ఆత్మ జ్ఞానాన్ని మనకు, వేదాల జ్ఞానాన్ని, ఉపనిషత్తుల జ్ఞానాన్ని మనకు బోధిస్తున్నారు. అయితే ఈ మందనం వాసుకి సర్పాన్ని మందనం చేసేటప్పుడు దేవతలు రాక్షసులకు ఏమంటారు, మీరు తలను పట్టుకోండి, మేము తోకను పట్టుకుంటామంటే రాక్షసులు ఏమనుకుంటారంటే, అమ్మో ఈ దేవతలు బాగా హుషారా, వీళ్ళేమో ఇంట్లో మాయ ఉన్నది, మేము తోకని ఎందుకు పట్టుకుంటాము, మేము తలను పట్టుకుంటామంటారు. తలను పట్టుకుంటే సరే, ఇల్లేంటి ఉల్టా రివర్స్ లో చెప్పండి, మేము తోకను పట్టుకుంటామని మందనం చేస్తే రాక్షసులు తల పట్టుకుంటే ఈ మందనం చేసేటప్పుడు, ఈ ధ్యాన సాధన చేసినప్పుడు గురు కృపతోటి ఒక్కొక్క స్థితి ఒక్కొక్క చక్రము దాటినప్పుడు ఎన్నో అందుకెళ్ళి విషాలు బయలుదేరుతూ ఉంటాయి. మనం చూసినాం కదా సినిమాలలో, విషం ఇక్కడ నోట్లకెళ్ళి కక్కుతా ఉంటది. ఆ కక్కిన విషంను రాక్షసుల విషయం ద్వారా అందరూ చనిపోతూ ఉంటారు. మనలో అంటే అర్థమేంటి? రాక్షసులు మనుషులు కాదు, మన లోపల రాక్షస గుణాలు భస్మమైపోతాయి. ఈ ధ్యాన సాధన మందనంతో గురు కృపతోటి మనం రోజు సాధన చేయడం వల్ల ఈ రాక్షస గుణాలు వస్తుంటాయి, దాన్ని అవి భస్మం అయిపోయి మనకు దేవ దర్శనమై శివుడు అప్పుడు అమృత భాండంను జ్ఞాన భాండాగారాన్ని అమ్ముకొని తిన్న తాగి అప్పుడు మనము మనకు పులాజి బాబా గారు మనల్ని మాత్రం వదలడు. పతంగికి దారం ఎట్లా ఉంటుందో అలా మనం తీస్తారు. ఒకవేళ పక్కదారిలో పోయినా కూడా మళ్ళీ దాన్ని లాక్కుంటారు మన జీవాత్మని. నా బిడ్డ ఒకసారి నన్ను దర్శనం చేసుకున్నది, ఆనాడు ఏమి తరాల కిందనో ఈ ఆత్మ నా బిడ్డ అని అప్పుడు తనని లాక్కుంటాడు. అందుకని సద్గురు గురువు కావాలి, గురు కృప కావాలి. గురువు దొరికితే అన్ని దొరికినట్టే. గురు అలాగే మన లోపల పురాణాలలో చెప్తారు, మన ఆదిశేషుడిపై తల ఉంది, దేవతలు రాక్షసులు మందనం చేసి దేవతలు అమృతం తాగారని అని మనము సినిమాలలో కానీ ఎక్కడైనా చూస్తూనే ఉన్నాం. కానీ బాబా గారు ఏమంటారంటే ఆధ్యాత్మిక పరంగా మన శరీరం అనే నాభి స్థానం ఉంది. ఈ నాభి స్థానం అనే సముద్రం ఇది. ఒకవేళ ఆత్మజ్యోతి ఎవరికైతే గురుకృపతోటి దర్శనం అవుతుందో వాళ్ళు 3 పూటలు తినరు. నేను ఇది స్వయంగా ఎందుకంటే బాబాగారి కృపతోటి ఆ అనుభవం కొద్దిగా దొంగతనం అంతా ఇచ్చారు కాబట్టి చెప్పగలుగుతున్నాం. అందరూ తినేటట్టు గురువు లభించక ముందు 3 పూటలు తింటాం, మంచి కడుపు నిండా తింటాము, హాయిగా పడుకుంటాం, నిద్ర వచ్చేస్తుంది. కానీ బాబాగారి కృపతో శక్తి జాగృతి అయిన తర్వాత మనలో ఆకలి సగం తగ్గిపోతుంది. అమృతం లభిస్తుంది కదా, ఇంత తిన్నా కడుపు నిండిపోతుంది. ఒక్క పండు సగం తిన్నా కడుపు అమృతం లాగా మనం అయిపోతాము. దివ్య తేజోమయంగా మనం కూడా మంచి తేజస్సుతో వెలిగిపోతాము, జ్ఞానంతో మాట్లాడతాము. మన చిత్తంలో పరివర్తన, మన మాటలు, ఆహారంలో, నడవడికలో అందరినీ ప్రేమతో మాట్లాడిస్తాము. ఇప్పుడు ఇంతమంది గ్రామాలకి వెళ్ళొచ్చారే బాబా, ఇంతమంది గ్రామాల జనులు ఇక్కడ బాబా గారు ఇక్కడ. అందుకనే ప్రతి ఒక్కరు ధ్యానం చేయండి. ధ్యానం ద్వారా మనని మనము ముక్తి మోక్షం వరకు మనం వెళ్ళగలిగితేనే ఈ మానవ జన్మకు సార్థకం అనేది ఉంటుంది. దీనికి వయసుతో సంబంధం లేదు. ధ్యానానికి 5 సంవత్సరాల బాలుల నుండి బాలికల నుండి 100 సంవత్సరాల వరకు కూడా మనము ధ్యానం చేయవచ్చు. ఇప్పుడు సంపాదించుకోకుంటే ముసలైనాక సంపాదించుకోము.
పిల్లవాడిని 5 సంవత్సరాలకే మనం స్కూల్కి పంపిస్తాం. పెద్ద అయినాక పంపిస్తే వెళ్తాడా? మొక్కై వంగనిది మానై వంగదు. అందుకనే ధ్యానం సర్వసుఖ ఫలప్రదాత. ధ్యానంతో ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబం బాగుంటది, మనము శాంతి లభిస్తుంది, మన జ్ఞానం కూడా సత్సంగాల్లో పాల్గొంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కొద్దిగా ధ్యానం చేయండి. మీరు మీ కుటుంబము, గ్రామము ఎంతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ఒక చిన్న కొద్ది అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.